ఓడిపోయాడు కానీ చావాల మళ్ళీ వాడి అపారమైన ధన బలం ఉంది కులబలం ఉంది పక్క గవర్నమెంట్లు ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో ప్లీజ్ మళ్ళీ కొట్టాలా మళ్ళీ మొత్తం లేదు ఓడిపోయిందని చావలేదు మంచిదైలేదు కొన్ని వేల కోట్లు డబ్బుకి అమ్ముడు పోయినాడు లేడు ఒకసారి ఆ డబ్బు పవర్ స్టిల్ డైరీ కక్షన్ ఊడిపోయాడు కానీ చావలేదు అంటే బావుని చాలా వదలరా సచివాలి కొట్టరావు సచివాలంటే నేను ఎందుకు అంటే మీరు మీరు కరెక్ట్ రిసీవ్ చేసుకుంటారు ഡ സാർ ചെറിയ